హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ A one boys. So ఈ మధ్య అయితే కువైట్లో రంజాన్ అయితే ఉండడం వల్ల నేను వీడియోలు అయితే చేయలేకపోయాను అనమాట. ఇక నుంచి అయితే మన ఛానల్లో ఖచ్చితంగా వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. నార్మల్ టైంలోనే ఈ దివానీలో జనం అయితే ఎక్కువగా ఉంటారు. ఇక ఈ రంజాన్ సమయంలో అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, పూర్తి రాహుకేతుల ప్రభావం మొత్తం ఈ దివానీ మీదనే ఉంటుంది అనమాట. సో అందువల్ల అయితే వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల వీడియోలు అయితే ఏం చేయలేకపోయాను అనమాట. ఇక ఇక్కడ నుంచి వీడియోలు అయితే ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తూ ఉంటానని శివగామి సాక్షిగా ప్రమాణం చేసి తిని. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ ఈ మధ్య కాలంలో మా కువైట్ ఇంటి దగ్గర పండించిన పూలు, పళ్ళు, చెట్లు, ఖర్జూరం కూడా మోగులు అయితే వచ్చాయన్నమాట. సో మా సైడ్ అయితే వాటిని మోగులని అంటారు, కొంత కొంతమంది గెలలని కూడా అంటారు. సో లేట్ అయినా ఏమైనా మన వీడియోలు ఖచ్చితంగా ఆదరిస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా ఫ్రెండ్స్. సో మన వీడియోని చూసి ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
తున్నారు.
నాయుడమ్మా.
ఆపా నెల్లూరు నాయుడమ్మని నరుకుతా.
అంటే.